హాయ్ కాకలు, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఊర్లో ప్రతి ఏడాది డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తారీఖు ఒక పెద్ద జాతర జరుగుతుంది. అది ఆంజనేయ స్వామి జాతర. మేము ఇక్కడ దేవుణ్ణి కోతి దేవుని జాతర అని పిలుచుకుంటాం. సో ఆ జాతర ప్రత్యేకత ఏంది, ఆ జాతర ఎట్లా జరుగుతుంది, ఆ జాతర సంబరాలు ఏంది, ఆ గుడి ప్రాముఖ్యత ఏంది, ఆ గుడి ఎట్లుంటుంది, ఏడుంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో చూపెడతా. ప్రస్తుతానికైతే రేపు జాతర. నేను ఈ వీడియో కూడా రేపు ఈవినింగ్ లేదంటే ఎల్లుండి పోస్ట్ చేస్తా. సో నేనైతే ప్రస్తుతానికి ఈరోజు గుడికి వెళ్తున్నా, మంగళవారం. నాకు చిన్న మొక్కు ఉంది, ఏంటంటే ఒక కొబ్బరికాయ కొట్టి ఒక గంట కడతాను మొక్కుకున్నా. సో నేను వెళ్తున్నా, మీకు చూపెడతా గుడి ఎట్లుంటుంది, ఏడుంటుంది, ఊరు ఎక్కడ, మొత్తం మీకు వివరిస్తా. వ్లాగ్ మొత్తం అయిపోయేదాకా ఏడు. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Love you, bye. వెళ్దాం రా. కోతిదేవుని జాతర అంటే మీకు అందరికీ ఆశ్చర్యం అనిపించచ్చు. కాకలు ఆశ్చర్యం కాదు, ఈ కోతిదేవుని జాతర చాలా ఫేమస్. చాలా ఫేమస్ అంటే దాదాపు ఈ జాతరకి ఒక నిర్మల్ జిల్లా వాళ్ళే కాదు, కుల్ల కుల్ల చెప్తున్నా, మహారాష్ట్ర అండ్ కరీంనగరు అండ్ సిద్దిపేట, ఇటు ఆర్మూరు, నిజామాబాదు, ఇటు గంగావతల, ఓరిని మామూలు ఊర్ల నుంచి పబ్లిక్ రారు. కోరుకున్న కోరికలు తీర్చే కోతిదేవుని స్వామి దేవస్థానం అంటారు దీన్ని. ప్రతి ఏడాది డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తారీఖులలో కూడా గ్రాండ్గా పెద్ద మొత్తంలో జాతర అవుతుంది. భక్తులు అయితే ఒక రేంజ్లో వస్తారు. ఇదిగో చూసేయండి, ఇదే మా ధర్మారం పీచర కోతిదేవుని గుడి. ఎంత గమ్మత్ అనిపిస్తుంది వీడికి వస్తే, ఎంత ప్రశాంతత, ఎంత ధైర్యం అనిపిస్తుంది. ప్రతి ఏడాది డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు రథ మహోత్సవం ఉంటుంది, ఇరవయో తారీఖు గ్రాండ్గా జాతర ఉంటుంది. భక్తులైతే ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారు. ఇక్కడ ఈ చరిత్ర గురించి చెప్పాలంటే పెద్ద చరిత్ర కాక నిజంగా. సో మీకు ఈ చరిత్ర మొత్తం తెలియాలంటే కాక వీడియో మొత్తం అయిపోయేదాకా ఏడుర్రి, నేను చెప్తా. నేను కూడా చిన్నప్పటి నుంచి వింటున్నా, ఇది ఎప్పటి నుంచో చరిత్ర. మా బాపులు, మా తాతలు అండ్ ఊరోళ్ళు, ఆ దగ్గరోళ్ళు మస్తు మంది చెప్పిర్రు దేవుడి చరిత్ర గురించి. సో వీడియో మొత్తం అయిపోయేదాకా ఏడుర్రి, నేను చరిత్ర మొత్తం చెప్తా. అసలు ఈ దేవునికి కోతి దేవుని గుడి అనే పేరు ఎట్లొచ్చింది, ఏం కథ అనేది చరిత్రలోకి వెళ్ళిపోతే nineteen seventy five seventy six ఆ మధ్య కాలంలో జరిగిన స్టోరీయే ఇది అన్నట్టు. సో మొత్తానికి నేను ఎప్పటి నుంచో అనుకున్నా, నా మొక్క అయితే నేను చెల్లించుకున్నా, ఎందుకంటే నేను దేవుడికి గంట కడతా అనుకున్నా. సో నాకు చాలా బాగా అనిపించింది, నేను అనుకున్నవి నెరవేరినాయి, ఇప్పుడు నేను ఇంత సక్సెస్ఫుల్ అయినా. సో నేను దేవుడికి గంట కట్టేసుకున్నా, నా మొక్కు చెల్లించుకున్నా. సో స్టోరీలోకి వెళ్ళిపోదాం friends. Nineteen seventy five seventy six కాలంలో ఒక కోతి ఆ సోన్ ప్రాంతం నుంచి ఈ పీచర ధర్మారంలోకి ఎంటర్ అయిపోయి ధర్మారం ప్రజల్ని చాలా అవస్థలు పెడుతూ ఉండేదంట. అంటే ఆగమాగం చేసుకుంటా వాళ్ళ పనులకు అడ్డంకులు కలిగించుకుంటా. అండ్ అలాగే నైట్లలో వీధి కథలు, బుర్రకథలు, మన భాషలో చెప్పాలంటే కాక నైట్లలో ఆట ఆడతారు చూసినావా, ఆ ఆటలను కూడా బాగా అబ్జర్వ్ చేస్తుండేనట, మంచిగా చూస్తుండేనట. అండ్ అట్లనే ఊళ్ళో కూడా బాగా అవస్థలు పెడుతుండేనట. అంటే తోటలలోకి వచ్చిన వాళ్ళ సద్ది డబ్బాలు ఎత్తుకపోడు, వాళ్ళ మీద ఎక్కుడు, ఇట్లా ఆగమాగం ఆగమాగం చేస్తూ ఉంటే ఆ ఊరోళ్ళంతా ఎన్నిసార్లు ఎలా కొట్టినా ప్రతిసారి వస్తూ వస్తూ ఉండి ఇట్లా చేస్తుందని ఊరోళ్ళంతా డిసైడ్ అయిపోయి అయితే ఆ కోతిని చంపేయడం జరిగింది. చంపేసి అక్కడనే ఆ దగ్గరలో ఉన్న ఆ చెరువు పక్కకు ఆ ధర్మారం ప్రజలు ఆ చెరువు పక్కన ఆ కోతిని పూడ్చిపెట్టడం జరిగింది. కాకపోతే ఆ పూడ్చిపెట్టిన రెండు మూడు రోజుల తర్వాత కోతి లేని లోటు ఆ ఊరి ప్రజలకు చాలా కనిపించింది అన్నట్టు. కోతి లేని లోటు ఆ ఊర్లోని కొన్ని పరిస్థితులు ఆ ఊరి జనాలని బాగా ప్రభావితం చేసినాయి. సో వాళ్ళందరూ అబ్బో ఇదేదో మహిమగల్లదే ఉన్నట్టున్నది, ఈ దేవుడే ఉన్నట్టున్నది అని చెప్పేసి వాళ్ళందరూ ఆలోచించుకొని ఆ ఊరి ప్రజలందరూ కలిసి అక్కడ మళ్ళా కోతి ఎక్కడైతే తవ్వి పెట్టారో అక్కడికి వెళ్ళి తీసి శాస్త్రోత్తకంగా పద్ధతిలో మంచిగా అక్కడ దేవుడికి గుడి కట్టించి ఆ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో ఇది మా గుడి ప్రత్యేకత అన్నట్టు. అండ్ అలాగే నాకు తెలిసిన రీతిలో నేను చెప్పిన ఈ ధర్మారం వాళ్ళే, ధర్మారం ప్రజలే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ గుడి యాజమాన్యాన్ని తీసుకుంటారు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అలాగనే ఈ జాతర సప్పుడు కూడా మీకు వినబడతలేదని మీరు అనుకోవచ్చు. నేనే ఎందుకు సప్పుడు మీరు డిస్టర్బెన్స్ అవుతా అని చెప్పేసి డబ్బింగ్ చెప్తున్నా కష్టపడి. సో పబ్లిక్ కూడా చూస్తే మీకు అర్థమైపోతుండొచ్చు ఎంత పబ్లిక్ వచ్చిరని. ఇంకా ఎక్కువ ఎక్కువ పబ్లిక్ వస్తారు, చాలా పబ్లిక్ వస్తారు. నేను పొద్దు పొద్దున తీసిన వ్లాగ్ ఇది. సో ఇది కథ అన్నట్టు. సో నెక్స్ట్ నేను ధర్మారం పోచమ్మ తల్లి టెంపుల్ గురించి కూడా నేను వ్లాగ్ తీయడం జరుగుతుంది. ఆ తల్లి గుడి కూడా చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రసిద్ధి గలది, చాలా పవిత్రమైనది. చాలా వందల సంఖ్యలో ప్రతి ఆదివారం ఆ గుడికి కూడా వస్తారు. సో నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి లోకల్ ROWDY SINGER ఛానల్ని. సో ఇది వచ్చేసి మీరు చరిత్ర గురించి తెలుసుకున్నారు కదా, ఒకసారి వచ్చి విజిట్ చేసేరు కాకలు. లక్ష్మణ్ చందా మండలం, ధర్మారం గ్రామం, నిర్మల్ జిల్లాలో మా కోతిదేవుని గుడి ఉంటుంది. సో ఒకసారి వచ్చి మీరు విజిట్ చేస్తే మీరే అంటారు, సో ఇంత ప్రత్యేకత ఉందన్నట్టు ఈ గుడికి. ఓ ఇది కథ అన్నట్టు మొత్తం. మొత్తానికైతే నా మొక్కు చెల్లించుకున్నా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్ని జాతరలు తిరిగినా కానీ ఈ జాతర నాకు చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ జాతర వచ్చేసరికి నేను కొంచెం ఫేమస్ అవ్వడం జరిగింది. నేను కొద్దిగా నాతో ఫోటోలు దిగుతూ ఉంటే మా ఊరోళ్ళు కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా అనుకోవచ్చు, కోతిదేవుని గుడి అంటే ప్రతి ఊర్లో ఉంటుంది కదా ఆంజనేయ స్వామి గుడి అని. ఈ గుడికి చాలా ప్రత్యేకం. చెప్పినా కదా, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము ఈ కోతిదేవుని గుడి అని చెప్పేసి. ఇప్పుడే కాదు, ప్రతి శని మంగళవారాలు ఇక్కడ జనాలు వస్తూనే ఉంటారు, పూజలు చేస్తూనే ఉంటారు, నైవేద్యాలు పెడుతూనే ఉంటారు, స్వామికి మొక్కులు చెల్లించుకుంటూనే ఉంటారు. ఎప్పుడు రద్దీనే ఉంటుంది, జాతరనే కాదు. సో ఇగో వీళ్ళు ఫోటోలు కూడా దిగుతూ ఉన్నారు నా కోసం వచ్చిన వాళ్ళు. ఇది ముచ్చట అన్నట్టు. ఇంకా చెప్పాలంటే ఇక జైంట్ వీల్ అని ఉంటుంది. ఆ జైంట్ వీల్ కాడ ఉన్నంత మనశ్శాంతి మాకు ఏడు ఉండదు. ఇప్పుడే కాదు, మేము చిన్నప్పటి సంది జైంట్ వీల్ కాడనే దోతిని గంట ఉంటాం అన్నట్టు. మా కాడ ఇప్పుడు కాదు, మేము బచ్పన్ నుంచి మాకు అది బాగా ఇష్టమైన ప్లేసు. ఓరి అవ నన్ను తిడిసె పెడతాను లేరు, జరగనిత్తలేరు పిల్లగాళ్ళు. ఇలా ప్రేమకి ఇలా అభిమానానికి thank you so much. And అందరికీ jaishreeram, జై Hanuman. ఇగో ఒక్కసారి అయితే మీకు వీలుంటే మా గుడిని విజిట్ చేసేసేయర్రి, మా స్వామిని దర్శించుకోండి, ఓకేనా? ఇగో మా సాయన కూడా మస్తు ఎక్సైటెడ్ అవుతుండు, అగో ఏమో మాట్లాడుతుండు. ఇగో మా పెద్దోడు మా సొంతానని ఆవిడతో మాటలు అయితలేవు కదా. ఇగో ఇది కథ. హీరో మళ్ళీ అది కాకుండా ఈ సంవత్సరం మేము వడ్డించడం కూడా జరిగింది, వడ్డన కూడా చేసినాము. మా ధర్మారం అన్నలు కూడా వడ్డించ మాతోని వడ్డన చేపియడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది ఈ జాతర. సో ఇగో మా బామ్మర్ది గాడు వాళ్ళ పిల్లల కోసము తుపాకులు బొమ్మలు కూడా కొన్నాడు. ఇగో మా బామ్మర్ది గాడు వాళ్ళ దోస్తు చింటిగాడు. ఇక మొత్తానికి ఇది కాకలు జాతర చాలా అంటే చాలా ఆనందంగా గడుపుకున్నాం. కాకపోతే నాకు కూడా అనిపిస్తుంది చిన్నప్పటి నుంచి ఈ జాతర ఒక పది రోజులు, వారం రోజులు, ఐదు రోజులు ఇట్లుంటే పోపు ఉంటుండు అని. బట్ కాకపోతే రెండే రోజులు ఉంటుంది. అందరికీ అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. ఇగో ఇదే మా ఇష్టమైన ప్లేస్ అని చెప్పినా కదా, జైంట్ వీల్. కానీ నాకు జైంట్ వీల్ ఎక్కువ అంటే భయం, నేను నిలబడి వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసి ఆనందిస్తా. సో ఇది ముచ్చట కాకలు. Do subscribe, love you so much, thanks for watching.